కంప్లీట్ చేసుకొని బయలుదేరినాం. మీ క్రౌడ్ నుంచి బయట పడడానికి అప్పుడైతే ఇక్కడికి రావడం. ఛానల్ కేబీ బైకర్స్ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. మీకోసం మళ్ళీ ఒక నెక్స్ట్ లెవెల్ అద్భుతమైన వీడియో చేద్దామని ఈరోజు ఆసియాలోనే అతిపెద్ద జాతర first time Ajay bro, Vijay bro కాకుండా ఈరోజు పవన్ బ్రో వస్తున్నాడు. Feeling different and exciting. So present అయితే నియర్ ఐబీకి చేరుకున్నాం. కొంచెం దూరం కాబట్టి వీడియో లెంత్ కావద్దు అని ఎక్కువ సమ్మక్క సారక్క మేడారం ఎక్స్ప్లోర్ చేయడానికి చూద్దాం. సో ఈ రైడ్ సో అక్కడ రీచ్ అయినాక ఎక్కువ చేద్దాం ఫ్రెండ్స్. మేడారం రెండు కిలోమీటర్లు జంప్ అన్నావు, యాభై మీటర్. అమ్మవారి గద్దెలకైతే వెళ్తున్నాం. అక్కడ ఎంత క్యూ లైన్ ఉందో ఈ జనం చూస్తేనే భయం వేస్తున్నది. గద్దెలకి బైక్ మీద చేరుకోవడానికి ఒక గంట పట్టింది. స్వాగతం సుస్వాగతం సమ్మక్క సారలమ్మ జాతరల జాతరలకు విచ్చేస్తున్న భక్తులకు. ఓకే,
భద్రాచలం మీ డాడీ ఇక్కడ ఉన్నాడు విశ్వనాథ్, ఇక్కడికి రావాలి మైకు దగ్గరికి.
భక్తులు అయితే బీభత్సంగా ఉన్నారు, భారీ లైన్ ఉంది.
గద్దెలకి దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది అప్పటి నుంచి, కానీ ఇంకా చేరుకుంటలేం. I think ఇంకొక ట్వంటీ మీటర్స్, ఇంకో ఫైవ్ మినిట్స్లో దర్శనం చేసుకుంటాం. అన్న ఎక్కడి నుంచి?
అన్న ఆసిఫాబాద్, కొమరంభీం డిస్ట్రిక్ట్ ఆసిఫాబాద్. ఆసిఫాబాద్ సాయి తేజ గారు తెలుసా?
మా తిర్యాని
బండి అవునా?
ఫ్రెండ్స్ ఇక్కడ పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నది, అసలు చెప్పలేని పరిస్థితి. అంతా రద్దీ, వెనక నుంచి దొబ్బుతున్నారు, పక్కల నుంచి దొబ్బుతున్నారు. ఎంత దగ్గరికి వస్తే అంత కష్టంగా ఉన్నది. ఇంకొంచెం అయితే సమ్మక్క సారక్క దర్శనం చేసుకుంటాం. ఈ జనంలో సారక్క కనబడు కష్టం ఉన్నది, ఘోరమైన రద్దీ.
ఇట్లా బయటికి వెళ్ళాలి, ఇది బయటికి వెళ్ళాలి, ఇటు పోవాలి.
అన్న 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 అన్న.
Feeling crazy. Thank you. Pawan Pawan bro నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఇట్లుంటుందా బ్రో? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే సక్సెస్ఫుల్గా సమ్మక్క సార సారమ్మలను దర్శనం చేసుకున్నాం. అది ఎక్స్పీరియన్స్ అసలు ఇక్కడ చెప్పలేనిది, ఎంత డిస్టర్బెన్స్ ఏం చెప్పలేం. సో ఈ డిస్టర్బెన్స్ నుంచి, క్రౌడ్ నుంచి బయటపడ్డ తర్వాత మళ్ళీ డీటెయిల్గా జాతర గురించి మాట్లాడదాం. ఎప్పుడెప్పుడు బయట పడతాం అన్నట్టుంది అది. ఎందుకంటే టూ కిలోమీటర్స్కి అప్పుడు వన్ అవర్ పట్టింది, ఇప్పుడు ఎంత టైం పడుతుందో చెప్పలేం ఫ్రెండ్స్. ఓకే, బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రశాంతంగా మాట్లాడదాం. కంప్లీట్ చేసుకొని బయలుదేరినాం. ఇంత చీకటి అయినా కూడా భక్తులు అయితే బీభత్సంగా వస్తున్నారు. ఓహో, వేరే లెవెల్. టూ త్రీ మినిట్స్ మళ్ళీ మెమరీ బాగా తీసుకుంటుంది వాటిగా.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఆసియాలోనే అత్యుత్తమ అద్భుతమైన గొప్ప సమ్మక్క సారలమ్మ జాతరకి ఎక్స్ప్లోర్ చేసినాం. సో ఎక్స్ప్లోర్ చేసి ఇంటికి రిటర్న్ అయినాం. సో జాతర గురించి ఎండ్ మాట్లాడాలి కదా, అక్కడ మస్తు డిస్టర్బెన్స్గా ఉండే, తర్వాత మాట్లాడతామని మీకు చెప్పిన కాబట్టి మిడిల్లో మళ్ళీ మంచి లైటింగ్ చూసుకొని ఆగినాం. సో జాతర అయితే నిజంగా నో వర్డ్స్, మాటలు లేవు. తప్పకుండా జీవితంలో ఒకసారి ఖచ్చితంగా సమ్మక్క సారక్క జాతరకు పోవాలి, పోతేనే తెలుస్తుంది. సో ఎంత వీడియో చూసినా కూడా ఎంత మాటలు చెప్పినా కూడా తక్కువే అవుతుంది. సో అంత అద్భుతమైన జాతర మన సమ్మక్క సారక్క జాతర అని చెప్పాలి. అదే ఆదివాసీ బిడ్డగా ఒక ఆదివాసులకు ఇంత పెద్ద ఆసియాలోనే ఆ నంబర్ వన్ గ్రేట్ జాతర మా ఆదివాసుల పేరు మీద ఉండడం అనేది నిజంగా నాకైతే చాలా గర్వంగా అండ్ ఆనందంగా ఉంది. ఎందుకంటే కోటి మంది వరకు దర్శించుకుంటారు అంటే it's not a joke. అసలు ఆ జనం చూస్తే నేనైతే అక్కడ ఉన్నంతసేపు అదొక కొత్త ప్రపంచం, అంత అంత అట్లా అనిపిస్తుంది. మనం ఇక్కడ నుంచి మా ఇంటి నుంచి అక్కడికి వెళ్ళడానికి జస్ట్ ఫోర్ అవర్సే పట్టింది. కానీ అక్కడ ఒక టూ కిలోమీటర్స్ గద్దెల వరకు పోవడానికి ఆ టూ కిలోమీటర్స్కే ఒక వన్ అవర్ పట్టి ఉంటుంది. సో మళ్ళీ అక్కడ క్యూలో నిలబడ్డ తర్వాత మళ్ళీ దర్శనం కావడానికి ఒక వన్ అవర్ పట్టి ఉంటుంది. సో మీరు అర్థం చేసుకోవచ్చు, అండ్ వీడియోలో చూసి ఉంటారు ఎంత జనం ఉండే ఎట్లా ఉండే, అది అంత ఘోరం అసలు. ఆ జనం కానీ ఆ భక్తి కానీ నిజం. అయితే నేను అనుకున్నా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కాబట్టి కావచ్చు అంత జనం వస్తారని ఇన్ని రోజులు అనుకున్నా, కానీ కాదు. అక్కడ షాపులు కానీ షాపింగ్ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ చాలా తక్కువ ఉంటుంది. కేవలం దేవుని మీద భక్తితోటి కోరిన కోరికలు అన్నీ తీరుతున్నాయి అన్న నమ్మకంతో భక్తులు చాలా వస్తున్నారు. నేనైతే అదే అబ్జర్వ్ చేసిన. అండ్ నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఆ రద్దీలో ఆ జనంలో వీడియో తీసుడు కూడా మస్తు ఇబ్బంది అయింది. ఆ సమ్మక్కను కవర్ చేద్దామని మస్తు ట్రై చేసినా కానీ ఆ రద్దీలో ఆ జనంలో అసలు అక్కడ దేవుడే కనిపిస్తలేడు, అంత అట్లా ఉండే. అదే సేమ్ సారలమ్మ దగ్గర కూడా అట్లనే ట్రై చేస్తున్నప్పుడు ఆ అన్నకి ఏమనిపించిందో ఏమో తెలియదు, వాలంటీర్ అన్న ఉండే ఆయన అయితే నేనైతే నేనే షాక్ అయినా, పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి గోప్రో నాకు ఇచ్చేయి, నేను మంచిగా వీడియో తీసి ఇస్తా అన్నాడు. సో ఆయనకు పైన ఇస్తే ఆయన వీడియో తీసి ఇచ్చిండు. సో మీరు చూసుంటారు కదా, ఆయన తీసిండు అది. అండ్ అట్లనే నా పక్క వాళ్ళు అడిగినా కూడా ఎవరికి ప్రసాదం ఇవ్వలే, కానీ అక్కడ ఒక అన్న ఉండే, లేదు నా పక్క వాళ్ళు అడిగినా కూడా లేదు నువ్వే తీసుకొని నాకు ఇచ్చిండు. సో అదంతా దేవుని మహిమే అనుకుంటా. సో ఆ మహిమ వల్ల ఇంత క్షేమంగా లాభంగా ఆనందంగా వీడియో చేసి రిటర్న్ అయ్యి ఇంటికి వెళ్తున్నా. అండ్ మీకోసం వీడియో చేసిన. సో నేనైతే చాలా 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 హ్యాపీ. లైఫ్లో ఎన్నోసార్లు వింటుండే జాతర ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని తెలుసు. ఎగ్జామ్లో క్వశ్చన్ కూడా వస్తుంది, ఆసియాలోని అతిపెద్ద జాతర ఏదంటే సమ్మక్క సారక్క అని ఎన్నోసార్లు చదివి చదివి ఉన్నాం. కానీ ఏ రోజు ఆ ఆ జనంకే ఆసియాలో అంత పెద్దదంటేనే ఆ జనం మనం తట్టుకోలేమని ఎప్పుడు పోకపోతుండే. కానీ చెప్పినా కదా మా అభిమానులు మా సబ్స్క్రైబర్స్ వాళ్ళ కోసమే అనుకుంటా ఫస్ట్ టైం రిస్క్ చేసి మరి యాక్చువల్గా అటే ఉందాం అనుకున్నాం, కానీ ఆఫ్టర్నూన్ వెళ్ళి నైట్లో మళ్ళీ రిటర్న్ అయినాం. సో అంత కమిట్మెంట్, అంత పేషెన్స్, అంత హార్డ్ వర్క్ మా సబ్స్క్రైబర్స్ కోసమే. సో నేనైతే చాలా హ్యాపీ. సో చాలా మాట్లాడేసిన, నాతోటి మా పవన్ బ్రో ఉన్నాడు. సో పవన్ బ్రో కూడా I think ఇది ఫస్ట్ టైం అనుకుంటా మేడారం వెళ్ళడం. So Pavan bro, how is your experience, ఎట్లా అనిపించింది?
చాలా మంచిగా అనిపించింది. ఏదో అనుకున్నా అక్కడ పోతే జనాలు అసలు మనకు అసలు ఏ ఎటు పోవాలో కూడా అర్థం కాలే. అక్కడ వెళ్ళిన తర్వాత అటు ఇటు మినిమం టూ త్రీ రౌండ్స్ కొట్టేసినాం. అక్కడ ఆ తర్వాత టూ అవర్స్ పట్టింది మన అక్కడ తిరగడానికే మనకు టూ అవర్స్ పట్టింది. అక్కడ రీచ్ కావడానికే మినిమం పది ట్వంటీ లేక టెన్ మెంబర్స్ని అడిగినాం, ఎలా వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి, ఏంటని. చాలా తిరిగి తిరిగి లాస్ట్కి వెళ్ళి మనం రీచ్ అయినాం అక్కడ మేడారం జాతరలో. గద్దెల సమ్మక్క సారక్క గద్దెలు చేరినాం. మ్యాక్సిమం చేరిన తర్వాత అక్కడ జనాలు చూస్తే మేమే సాగైనాం. ఎలా వెళ్ళాలి, మినిమం ఒక పది టెన్ అవర్స్ పడుతుందా, టూ అవర్స్ పడుతుందా అని చాలా భయపడ్డాం. కానీ మ్యాక్సిమం సపోర్ట్ వల్ల మనం తొందరగా రీచ్ అయ్యే దర్శనం మొత్తం కంప్లీట్ అయింది.
సో మొత్తం మీద నువ్వైతే చాలా హ్యాపీ అనుకుంటా బ్రో. అండ్ నాకైతే అన్ఫర్గెటబుల్ డే. సో ఫేమస్ అయితే కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనిపించింది, కానీ ఏంటిదంటే అన్నీ ఓకే, ఆ జనం ఓకే, భక్తి ఓకే, అంత ఓకే. కానీ ఒకటి చిన్నగా అసంతృప్తి ఏమనిపించింది అంటే మనము ఆ ట్రాఫిక్ని తట్టుకోవచ్చు, ఆ క్యూ లైన్లో కూడా నిలబడవచ్చు, కానీ ఎప్పుడైతే గద్దెలు ఉన్న మనము దర్వాజా నుంచి ఎంట్రీ ఇస్తామో ఆ తర్వాత మాత్రము దేవుళ్ళని చూడడం కానీ అక్కడ దర్శనం చేసుకోవడం కానీ చాలా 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 కష్టం. ఎందుకంటే నేను ఒక అబ్బాయిని, ఒక యూత్, ఎంత ఇబ్బంది అయినా కూడా భరిస్తా, కానీ నాకు ఒక అమ్మ ఉంది, నాకు ఒక చెల్లి ఉంది, నాకు ఒక అక్క ఉంది, మా ఇంట్లో ఒక ఆడపడుచు ఉంది అనుకున్నా. సో వా అలాంటి వాళ్ళు మాత్రం దర్శనంలో చాలా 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 ఇబ్బంది పడతాడు. అసలు ప అంటే పదము మాట వాడకూడదు కానీ నలిపేసినట్టే ఉంటుంది. వేయడాన్ని అన్నింటిని కూడా భరించినాం. కానీ ఒక ఆడవాళ్ళకి మాత్రం అంత అంత ఏమంటే తొక్కిసలాట లాగుంటుంది. ఏంటిదంటే కింద పడేసి ఒకరు తప్ప మిగతా మాత్రం తొక్కినట్టే ఉంటుంది. సో అది మాత్రం చాలా అసంతృప్తి అనిపించింది. ఆ లోపల గద్దెల దగ్గర దర్శనం కూడా క్యూ లైన్ల లాగా పెట్టి ఆ ఒకరి తర్వాత ఒకరిని పంపి, లేకపోతే దూరం నుంచి అయినా సరే ఫ్రీగా చూసేటట్టు చేస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది తప్ప, లేకపోతే మాత్రం అది మీరు వీడియోలో చూసి ఉంటారు ఎంత దొబ్బిండ్రు, ఎంత నెట్టిండ్రు, ఎంత నలిపేసిర్రు అన్నది అది మాటల్లో చెప్పలేం. సో మాకైతే ఏం కాదు, ఎందుకంటే దేవుని మీద భక్తి ఒకటి, మా అభిమానుల కోసం వీడియో చేయాలనే తపన ఒకటి. సో ఈ రెండిటి వల్ల ఎంత నలిపేసినా ఎంత దొబ్బినా కూడా ఓకే, మేము భరించడం చాలా హ్యాపీగా ఉన్నాం. సో మీరు చూస్తుంటారు ఆ దేవుని మొహమే కావచ్చు, అక్కడ వర్క్ చేసే వాళ్ళు వాలంటీర్స్ కావచ్చు, ఎవరు కూడా మాకు మంచిగా సపోర్ట్ చేసిండ్రు. అవసరమైతే ఆడ వీడియో దానికి ట్రాక్టర్ ఎక్కి మరీ గద్దెల దగ్గర వీడియో తీసిన ఫోటో దిగినామంటే అదంతా దేవుని బ్లెస్సింగ్సే. ఆ దేవుని మహిమ వల్లనే వాలంటీర్స్ అంతా మాకు హెల్ప్ చేసిండ్రు అనిపించింది. సో నేనైతే చాలా హ్యాపీ. సో ప్రతి ఒక్కరు మా కష్టాన్ని, మేము కష్టాన్ని కూడా ఇష్టపడి వీడియో చేసినాం. సో మీకోసం ఇంత కష్టపడుతున్నా, మీకు తెలుసు కదా ఏం చేయాలో. తప్పకుండా మా వీడియోని లైక్, కామెంట్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సో మన ఆదివాసులకు ఒక సమ్మక్క సారక్క ఎట్లా ఒక అంత పెద్ద జాతీయ స్థాయిలో అయిందో మిగతా ప్లేసెస్ కూడా అలానే కావాలి, అన్ని రంగాల్లో డెవలప్ కావాలని ఆశిస్తూ కోరుకుంటూ జై హింద్, జై కుమ్రం భీం, జై సమ్మక్క సారలమ్మ. బాయ్.